న్యాయం కోసం ఎస్పీని ఆశ్రయించిన వృద్ధురాలు తప్పు చేసిన వాళ్లను ఖచ్చితంగా వదిలిపెట్టేది లేదు అని ఏఎస్పీ సౌజన్య భరోసా ఇవ్వటంతో వెనుతిరిగిన బాధితులు కలువై మండలం వెంకటరెడ్డి పల్లికి చెందిన సుశర్ల రాజమ్మ అనే వృద్ధులను ఓ మహిళా కానిస్టేబుల్ ఆమె భర్త మరో మహిళ కలిసి తీవ్రంగా కొట్టారు తీవ్ర గాయాలతో దాదాపు నెల రోజులు ఆకుమకూలోని ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందింది అయితే దీనిపై పోలీసులు నామమాత్రంగా కేసు నమోదు చేసి అసలు సూత్రధారైన మహిళా కానిస్టేబుల్ స్వప్నను కేసులో చేర్చలేదంటూ తమకు న్యాయం చేయాలని ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో జిల్లా పోలీసులను ఆశ్రయించింది రాజమ్మకు ఇంటి పక్కనే ఉండే మహిళా కానిస్టేబుల్ కుంచ స్వప్న ర్త కొ విజయ్ కుమార్ చిన్న స్థలంలో చెత్తవేసిన విషయమే గత కొద్ది రోజుల నుంచి గొడవ జరుగుతున్నాయి అయితే ఈ గొడవలు తారాస్థాయికి చేరటంతో కానిస్టేబుల్ స్వప్న ఆమె భర్త రాజమ్మను గత నెల తేదీ రాణతో కర్రలతో దారుణంగా కొట్టారు కుడికాలు ఎడమ చేతి మణికట్టు విరిగిపోయింది మోకాలి నుండి కింది వరకు ప్లేట్స్ వేసి ఆపరేషన్ చేశారు హాస్పిటల్లో దాదాపు ఇరవై రోజులు ఉండటం జరిగింది ఆరు నెలల వరకు బెడ్ రెస్ట్ తీసుకోవాలని డాక్టర్స్ చెప్పినట్లు రాజమ్మ కూతురు కోడలు ఎస్పీతో మొరపెట్టుకున్నారు ఇంత ధారణం జరిగితే తమకు పోలీసులు న్యాయం చేయలేదని కన్నీరు మున్నీరు పెట్టుకున్నారు విచారించి న్యాయం చేస్తారని ఎస్పి భరోసా కల్పించారు అవరమ్మ ముగ్గురు మళ్ళీ నన్ను కొట్టేసాను సార్ దయచేసి మీరు సాయం చేయండి సార్ మీరు నా పేరు ప్రసన్న సార్ మాది కలవాయి మండలం వెంకటరెడ్డి పల్లి మేము నెల్లూరులో కాపురం ఉన్నాం సార్ ఈ మధ్య రెండు మూడు నెలల నుంచి మా అత్తగారు ఒక్కరే ఇంట్లో ఉంటే మా పక్క ఇంట్లో ఉండే వాళ్ళు పాత గొడవలు మనసులో పెట్టుకొని ఎవరు లేని చూసి ఆమెని కాళ్ళు చేతులు ఇరిగేటట్టు కొట్టిండ్రు సార్ రాళ్ళు కర్రలు తీసుకొని వాళ్ళు కుంచే విజయ్ కుమారు కొంచె స్వప్న అవరమ్మ ముగ్గురు కలిసి ఆమెను కాళ్ళు చేతులు ఇరిగేటట్టు కొట్టింది సార్ ఆయన మా ఊర్లోనే మా ఆడబిడ్డ వాళ్ళు ఉండేది వాళ్ళు తీసుకెళ్ళి వంజిరైట్ ఫోన్ చేసి ఆత్మకూరు గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళిండ్రు అక్కడ కాళ్ళు చేతులు విరిగినాయి అని చెప్పి చేతికి కట్టుకట్టిన్రు కాళ్ళకి రాడ్డేసి తలకి కుట్లు బండి సార్ ఐదు కుట్లు పండివి కోర్టు కానిస్టేబుల్ ఆత్మకూరు నుంచి వచ్చి కేసు తీసుకుని మేము చెప్పేది కాకుండా ఆయనకు నచ్చినట్టు అమ్మ ఈ కానిస్టేబుల్ అని చెప్పి మన డిపార్ట్మెంట్ మేము అట్లా రాయకూడదు మేము ఇది ఊరికి ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇది కేసు కాదని చెప్పని తీసుకొని ఇది వాళ్ళు ఊరికే కాళ్ళతో చేతులతో కొట్టేసి ఆడోళ్ళు ఆడోళ్ళు తోసుకుని చిన్న కేసు పెట్టింది సార్ మేము ఆ రోజే డిఎస్పీ సార్ దగ్గరికి వెళ్ళి తీసుకుని సార్ వాళ్ళు మేము చెప్పినట్టు కేసు కట్టట్లేదు అని చెప్పను అడిగితే నేను వేరే కానిస్టేబుల్ని పంపిస్తానమ్మా రాసుకొని వెళ్తారు వెళ్ళండి మీరు అని చెప్పను నేను సార్ చెప్తే మళ్ళీ అదే కానిస్టేబుల్ వచ్చింది ఆషిక్ అనే ఆయనే ఆయనే వచ్చి మీదైతే కట్టను నేను మీదైతే రాసేసి ఉన్నాను అదే కేసు ఇంకేం కేసు లేదు మీరు నేను పెట్టింది మేము రాసుకో లేదా మీరు కేసు కట్టేసిన అయిపోయింది అని చెప్పని ఆయన మళ్ళీ వచ్చినప్పుడు రాసుకోకుండా వెళ్ళిండ్రు మేము కలవాయి ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళి చెప్పాము కలవాయి ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళినా కానీ ఆయన అక్కడ నుంచి మాకు వచ్చింది కదా అమ్మా అది పేపర్ మీరు ఇచ్చింది స్టేట్మెంట్ దాని ప్రకారమే మేము కేసు కట్టినాము ఇప్పుడు అమ్మాయి పేరు మేము యాడ్ చేయము అమ్మాయికి ఉద్యోగం ఉంది కదా మేము అటు యాడ్ చేయకూడదు మాకు సాక్షులు కావాలా సాక్షుడి పేర్లు చెప్పండి ఎవరైనా చూసినట్టు చెప్తే అమ్మాయి పేరు ఎక్కిస్తాము అని అని అమ్మాయి పేరు చూసినట్టు నలుగురు సాక్షుల పేర్లు అడిగితే చెప్పినాను సార్ అక్కడ చూసిన వాళ్ళు ఇరుగు పొరుగు వారికి వాళ్ళ దగ్గర కానీ ఆ పేర్లు తీసుకెళ్లి స్వప్న అనే కానిస్టేబుల్ అమ్మాయికి ఇచ్చేసిండ్రా పోలీసు వాళ్ళు ఎస్ఐ గారు వాళ్ళు అమ్మాయి వాళ్ళ దగ్గర కానీ వెళ్ళి నేను కడుపుతూ ఉన్నాను మీరు వచ్చి సాక్ష్యం చెప్తే మీరు నన్ను అని చెప్పి నేను కేసు పెడతాను మీరెవరు సాక్ష్యం చెప్పినా నేను మీ మీద కేసు పెట్టి మీరు ఇంక బయటికి రాకుండా చేస్తానని ఊర్ల సాక్ష్యులు కానీ బెదిరిస్తూ ఉంది సార్ ఇప్పుడు ఎస్పీ గారు రాపూర్ సిఐ గారి దగ్గరికి వెళ్ళమని చెప్పారు సార్ మేము అట్టే మీరు చెప్పినట్టు కయస్ కడతారమ్మా సిఐ గారి దగ్గరికి వెళ్ళండి రాపూర్కి అని చెప్పారు సార్ ఎల్లుండి ఉదయం